నిజాం రాచరికాన్ని ఓడించిన చరిత్ర కమ్యూనిస్టులదేనని CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నాగయ్య తెలిపారు. గోదావరి శ్రామిక భవన్లో బుధవారం సాయంత్రం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర వాస్తవాలు వక్రీకరణలు అనే అంశంపై తుమ్మల రాజారెడ్డి అధ్యక్షతన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నాగయ్య మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీకి లేదని, వీర తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, దున్నేవానికి భూమి కావాలని ఎర్రజెండా నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ విరచిత పోరాటం చేసింది కమ్యూనిస్టులేనని అన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 4000 మంది అమరులయ్యారని, దీని ఫలితంగానే భూస్వాముల నుండి 10 లక్షల ఎకరాల భూములను స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు పంచిన చరిత్ర కమ్యూనిస్టులకే ఉందని తెలిపారు. పోరాటంలో పాల్గొని త్యాగాలు చేస్తున్న సమరయోధులకు పెన్షన్లు నిరాకరించిన బీజేపీ ప్రభుత్వం చరిత్రను వక్రీకరించి రాజకీయ లబ్ధి పొందుతున్నందుకు బీజేపీకి ప్రజలు గుణపాఠం చెప్తారని, కమ్యూనిస్టు పోరాటాల ఫలితంగానే వెట్టి చాకిరీ రద్దు, భూ సంస్కరణ చట్టం అమలు జరిగిందని, కమ్యూనిస్టులు నాయకత్వం వహించిన తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీకి లేదని మండిపడ్డారు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భూస్వాముల అరాచకాలు, ఆగడాలు సహించలేదని సాధారణ ప్రజలు సైతం బందుకులు చేతబట్టి సాయుధ పోరాటం చేసి భూస్వామ్య వ్యవస్థ మెడలు వంచారని గుర్తు చేశారు. వెట్టి చాకిరీ వ్యవస్థ రద్దుకై పౌర ప్రజాస్వామిక హక్కుల సాధనకై సాగిన ఈ మహోజ్వలమైన ఉద్యమ ప్రపంచ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గమన్నారు. ఇంతటి సాహసం, అమరత్వంతో కూడిన తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను ఉద్యమంలో పాల్గొనాలని బీజేపీ ఇవాళ ఇది హిందూ ముస్లిం మధ్యలో జరిగిన సంఘర్షణగా చిత్రీకరించి భవిష్యత్తు తరాలకు తప్పుడు చరిత్రను అందిస్తుందని తెలంగాణ ప్రజలు సహించరని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూస్వాముల ప్రయోజనాలు కాపాడడం కోసం, ప్రజలపై అణిచివేత కొనసాగించడం కోసం మాత్రమే రజాకార్ల సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ చరిత్రపై తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ సినిమాల ద్వారా మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాద శక్తులపై తమ భావజాల పోరాటం ఉధృతం చేస్తామని తెలిపారు.
తెలంగాణ సాయుధ పోరాటాన్ని, దాని చరిత్రని, దాని త్యాగాల మీద ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాన్ని వక్రీకరిస్తూ మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పోరాటానికి ఆర్ఎస్ఎస్కు బీజేపీకి ఎలాంటి సంబంధం లేనటువంటి పార్టీ అది. ఒక్క నాయకుడైనా మనం పేర్లు చెప్తాం, వందల వేల మంది పేర్లు చెప్తాం. తెలంగాణ సాయుధ పోరాటం మల్లు స్వరాజ్యం అని మనం చెప్పగలుగుతున్నాం, ఆర్ట్ల కమలాదేవి అని చెప్పగలుగుతున్నాం, రావి నారాయణ రెడ్డి.
పుచ్చలపల్లి సుందరయ్య అని చెప్తున్నాం. ఈరోజు బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో ఒక్కడి పేరు చెప్పమనండి, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాడు, జైలుకు పోయినటువంటి వాడు, శిక్షలు అనుభవించినటువంటి ఒక్కడైనా సచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా ఆర్ఎస్ఎస్ వాడు అని చెప్పేసి అంటే అట్లాంటి చరిత్ర కూడా లేదు. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది అమరులయ్యారు, ప్రాణత్యాగాలు చేసినారు. 10,000 మంది చిత్రహింసలకు గురై జైళ్ళ శిక్షను అనుభవించారు. 10 ఏళ్ల పాటు, 5 ఏళ్ల పాటు తమ ఆస్తులు పోగొట్టుకున్నారు, తమ జీవితాలను పోగొట్టుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం లోపల గీతానికి వారసులు ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొక పార్టీ కాదు అని చెప్పేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. విమోచన అని చెప్పేసి అంటే విమోచన ఎవరు? ముస్లింలకును హిందువులకు మధ్య పోరాటం అన్న పద్ధతి లోపల ముస్లింల నుంచి హిందూ జాతిని విముక్తి చేసినామని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ భాష్యం చెప్తా ఉంది. కానీ తెలంగాణ సాయుధ పోరాటం హిందూ ముస్లింల పోరాటం కాదది. దున్నేవానికి భూమి కావాలని, ఎట్టి చాకిరి రద్దు కావాలని చెప్పేసి, బేతాగా రద్దు కావాలని, అధిక పన్నులు రద్దు చేయాలని చెప్పేసి, మహిళల మీద అత్యాచారాలు తగ్గించాలని చెప్పేసి, భాష అభివృద్ధి కావాలని, తెలుగు భాష కావాలని చెప్పేసి ఆ రకమైనటువంటి భాషా సాంస్కృతిక ఉద్యమాలు జరిగినాయి తప్ప దున్నేవానికి భూమి కావాలన్న పోరాటం తప్ప ఇదేదో ముస్లింలకు హిందువులకు జరిగినటువంటి యుద్ధంగా చిత్రీకరిస్తారని చెప్పేసి ఈ పోరాటం లోపల బాయి బందగి, షేక్ బందగి అమరుడయ్యిండు. భూస్వామ్య గుండాలు హత్య చేసిండ్రు, అదే హిందూ గుండాలు హత్య చేసిండ్రు. సోయాబుల్లా ఖాన్ ఎవరు చంపారు? హిందూ గుండాలే చంపారు. మరి అందుకోసమని త్యాగాలు చేసింది ముస్లింలు, హిందువులు. మతంతో తేడా లేకుండా, కులంతో తేడా లేకుండా అన్ని కులాలు, సప్పన్న కులాలు మొత్తం ఈ పోరాటాల్లో పాల్గొన్నాయి. సప్పన్న జాతులు మొత్తం పాల్గొన్నాయి. సప్పన్న మతాలు, భావాలు కలిగినటువంటి వాళ్ళు ఈ పోరాటంలో పాల్గొన్నారు. అందుకని ఈ పోరాటం మహత్తరమైన ప్రజల పోరాటం తప్ప ఇదేదో ముస్లింలు హిందువులు అని చెప్పి చెప్తే అది కుదిరేది కాదు.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా CPM కార్యదర్శి వర్గ సభ్యులు Erravelli Muthyamrao, Maheshwari Kumaraswamy, N Bhikshapathi, M Srinivas, A Rajamouli, Srujana, Sunku Krishnakumari, Gajjala Pramila, Parveen, Bhaskar, Odelu 100 మంది కార్యకర్తలు తదితరులు ఉన్నారు.